పారిశుద్ధ్య కార్మికులను వరదయ్యపాలెం ఎస్ఐ మల్లికార్జున సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే సమాజం మొత్తం రోగాల కుంపటిగా మారిపోతుందని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులతోనే సమాజం సుభిక్షంగా ఉంది. మనం పనికిరాదని పడేసే చెత్త చెదారం వారి చేతులతో ఎత్తి పరిసర ప్రాంతాలను శుభ్రపరిచి నివాస గృహాల నుండి వీధుల వరకు ఎల్లప్పుడూ మనం ఆరోగ్యంగా ఉండేటందుకు వారు చెత్తను ఏరవేసి పరిసరాలను శుభ్రంగా ఉంచి వారు చేస్తున్న వృత్తికి సలాం చేయాలన్నారు. ప్రమాదం అని తెలిసిన ఈ పనిని వారు ఎన్నుకొని ఈ వృత్తి దేవుడిచ్చిన వరమని భావించి వారు చేస్తున్న ఈ వృత్తి ప్రత్యేకమైందని, వెలకట్టలేని విలువైందని, ఏ ఇతర వృత్తులతో వీళ్ళని పోల్చడం కూడా సంభవం కాదు. సమాజ శ్రేయస్సును, ప్రజల ఆరోగ్యం కోసం తమ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా వృత్తినే దైవంగా భావించి వీరు అపరిశుభ్ర ప్రాంతాలను శుభ్రపరిచే క్రమంలో తమ శరీరాలను అపరిశుద్ధ మురుగునీటి గుంటల్లో దిగుతూ శుభ్రపరుస్తూ వారు చేసే పని నిజంగా అన్ని సేవల్లో అత్యుత్తమమైన మొదటి సేవ అనక తప్పదని తెలిపారు.
పారిశుద్ధ్య కార్మికులకు చిన్న చిరు సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులకు మరియు మీడియా మిత్రులందరికీ నా అభివాదాలు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు ప్రతి ఒక్కరికి తమ తమ వృత్తుల్లో బిజీగానే ఉంటారు అందరూ. అలాంటి కార్యక్రమాల్లో మనం మనం చేసినటువంటి మనం నివసించే క్రమంలో మనం చేసినటువంటి కార్యక్రమాల మూలంగా ఏర్పడేటువంటి చెత్తతో పాటు మనం ఉండాల్సిన పరిస్థితి. అలాంటి వాటికి మన ఇంట్లో మన చెత్తని మనం తీసివేయడానికి ఎంతో నామశక్తి ఈ క్రమంలో అలాంటి దాన్ని వృత్తిగా ఎంచుకొని మన దైనందిన జీవితంలో ఎంతగానో మన యొక్క పారిశుద్ధ్యానికి పాటుపడుతున్నటువంటి ఈ కార్మికులను గుర్తించుకోవడానికి ఈరోజు మాకు చిన్న అవకాశంగా దీన్ని భావిస్తూ పారిశుద్ధ్య కార్మికుల వారికి చిన్న సన్మానం ఏర్పాటు చేస్తుంది. ఈ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ.